హలో అండి. ఈ మధ్య online lo pickle బిజినెస్‌లు మంచి ట్రెండింగ్‌లో ఉన్నాయి కదా! అందులో నాన్ వెజ్ పికిల్స్ అయితే ఇంకా ట్రెండ్ అవుతున్నాయి. నేను ఒక పేజ్‌లో ట్రై చేద్దాం అనేసి అని చెప్పి చూసానండి. chicken pickle వచ్చేసి kg 1000 నుంచి 1500 వరకు చార్జ్ చేస్తున్నారు. నాకైతే చాలా ఎక్కువ అనిపించిందండి. ఒక కేజీ చికెన్‌కి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే కేజీన్నర నుంచి పావు తక్కువ 2 కిలోల వరకు పికిల్ అవుతుంది. అది కూడా ఒక 500 to 600లో అయిపోతుందండి. నాకైతే చాలా ఎక్కువ అనిపించి నేను ఆర్డర్ చేసుకోలేదు. ఇంట్లోనే ఒక 3 నెలల పాటు నిలవ ఉండే మంచి రుచికరమైన చికెన్ పికిల్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ స్కిన్లెస్ విత్ బోన్స్తోని కిలోన్నర వరకు chicken తీసుకున్నానండి. ఇది మనం కర్రీకి తెచ్చుకునే పీసెస్ కంటే కొంచెం సైజ్ అనేది పెద్దగానే ఉండాలి. అలా అయితేనే చిదురైపోకుండా పీస్ పీసులుగా చాలా బాగుంటుంది. దీన్ని నీట్గా ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసేసి చికెన్కి మంచిగా పట్టించుకొని మసాలా ప్రిపేర్ చేసే వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టి బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుందాము. నేను ఇక్కడ దాచిన చెక్క, లవంగి మొగ్గ, మరాఠీ మొగ్గ, ఇలాచి, అనాస్ పువ్వును అయితే వేసుకుంటున్నానండి. వీటన్నింటిలో నుంచి మంచి స్మెల్ వచ్చినంత వరకు కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ మెంతులు, ఒక 5-6 స్పూన్ల వరకు ధనియాలను కూడా వేసుకొని మెంతులు మంచి రెడ్ కలర్ అయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. దాంతోపాటుగా ఒక స్పూన్ వరకు సాజీరాని కూడా వేసుకుంటున్నాను. ఇది ఇంకా మంచి అరోమా ఇస్తుందన్నమాట పికిల్కి. సో వీటన్నింటినీ కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనికి ఒక 2-3 బిర్యానీ ఆకులను కూడా తుంచి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ మసాలా మొత్తాన్ని కూడా చల్లార్చుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మనం కలిపి పెట్టుకున్న chicken కూడా పెట్టుకొని చికెన్లో నుంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చినంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఉండే వాటర్తోనే chicken మంచి సాఫ్ట్గా కుక్ అయిపోవాలండి. చూసారు కదా, మనం chicken పెట్టేసి మూత పెట్టి వదిలేసామంటే కింద అడుగంటేస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ బాగా బయటకు వచ్చినంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈలోపు నాకు ఇక్కడ మసాలా కూడాను మంచిగా చల్లారిపోయినాయండి. మనం చేతితో పట్టుకుంటే ఎక్కడ వేడిదనం అనేది తగలకూడదు. అంతవరకు చల్లారిన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసుకొని పైన పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ వాటర్ చూసారు కదా, చికెన్లో నుంచి ఏ విధంగా ఊరిందో ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయి ఇలా మంచి డ్రైగా అయిపోవాలి chicken అంతాను. అంతవరకు కూడా ఫ్లేమ్ హైలో పెట్టుకొని chicken ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి నేను గ్రౌండ్నట్ ఆయిల్ని అయితే యూస్ చేస్తున్నానండి. ఏ పికిల్కైనా సరే పల్లి ఆయిల్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనికి ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువగానే ఆయిల్ని వేసుకొని ఈ chicken మొత్తం ఈ ఆయిల్లో మంచి కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అలా అని మరీ రెడ్ కలర్లో ఉంటే పీస్ అనేది మనకి తీగలాగా సాగుతూ ఉంటుందండి, సాఫ్ట్గా అయితే ఉండదు. కొంచెం కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. chicken ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ పికిల్కి ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవాలి. నీళ్ళు వేయకుండా ముద్దలాగా తయారు చేసుకోవాలండి. ఇలా పేస్ట్ తయారు చేసుకుని పక్కన పెట్టేసుకునే లోపు నాకు ఇక్కడ chicken కూడా ఫ్రై అయిపోయింది. మీరు ఇక్కడ చూసారు కదా, మంచిగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. మరి రెడ్ కలర్లోకి వచ్చినంత వరకు ఫ్రై చేస్తే ముక్క అనేది మనకి సాగుతూ వస్తుందన్నమాట, సాఫ్ట్గా ఉండదు.
అలా అని అసలు తక్కువగా ఫ్రై చేసామంటే త్వరగా పికిల్ అనేది పాడైపోతుంది అనమాట. అందుకోసం ఈ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ chicken అంతటిని కూడా ఒక కడాయిలోకి తీసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లోని మనం ఇప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి దీంట్లో ఉండే పచ్చి వాసన పోయి మంచి సువాసన వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కలర్ కూడా లైట్గా చేంజ్ అవుతుందండి, అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రై చేయడంలోనే పికిల్ ఎక్కువ రోజులు నిలువ ఉండేది కూడా ఉంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకొని మరొక నిమిషం పాటు దీన్ని కూడా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మన టేస్ట్కి తగినట్టుగా కారాన్ని కూడా అడ్జస్ట్ చేసి వేసుకోవాలండి. మరీ ఎక్కువ కారం వేసేయాల్సిన అవసరం లేదు. మనం కర్రీస్లో వేసుకునే దానికంటే ఒక 2-3 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుందన్నమాట. కారం ఎక్కువగా తినగలిగిన వాళ్ళు మరి ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుందండి. వీటన్నింటినీ కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోనికి మనం ఫ్రై చేసుకున్న chicken కూడా వేసేసుకొని ఈ మసాలా మొత్తం పీసెస్కి బాగా పట్టుకునేలాగా మరి గట్టిగా కలిపేయొద్దండి, తేలిగ్గా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు chicken కూడా ఈ మసాలాతో పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోనికి మన టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మనం ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి ఉడకపెట్టేటప్పుడు ఇప్పుడు చూసుకొని మన టేస్ట్కి తగినట్లుగానే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నింటినీ కూడా chicken పీసెస్కి బాగా పట్టించుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని బాగా చల్లార్చుకోవాలి. ఈ chicken అనేది మనం పట్టుకునేటప్పుడు ఎక్కడ మనకి వేడి అనేది తగలకూడదండి, అందాక కూడా చల్లార్చుకోవాలన్నమాట. ఓ 4-5 గంటల్లో పికిల్ మొత్తం మంచిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులోనికి 4 పెద్ద సైజు నిమ్మకాయల నుంచి తీసుకున్న నిమ్మరసాన్ని గింజలు లేకుండా ఇందులోనికి వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసి డబ్బాలో స్టోర్ చేసుకుంటే 3 నెలల పాటు చక్కగా నిల్వ ఉంటుందండి. బయట తీసుకునే దానికంటే తక్కువ కాస్ట్లో తక్కువ టైంలోని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అండ్ స్మెల్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో డెఫినెట్లీ ఒక కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఇది కిలో పైనే ఉంటుందండి ఈ డబ్బా వచ్చేసి. ఈ డబ్బాలో స్టోర్ చేయగా మరొక అరకిలో పైనే ఇక్కడ chicken pickle అయితే ఉందన్నమాట. అంత.